హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరంతా కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు ఎంతగానో మెచ్చినటువంటి గోరింటాకు మరొక పద్ధతిలో చూపించబోతున్నానండి. స్టవ్ వెలిగించాల్సిన అవసరం లేకుండా సర్ఫ్ తోటి మనము రెండే రెండు నిమిషాల్లో గోరింటాకు తయారు చేసుకోవచ్చు. అది కూడా ఇమ్మీడియట్గా క్లీన్ చేసుకోవచ్చు. ఇన్స్టెంట్ మెహందీ లిక్విడ్ లాగా మనకు చాలా బాగా యూజ్ అవుతుందండి. శుక్రవారం రోజు అదేవిధంగా ఫంక్షన్స్కి, ఫెస్టివల్ టైమ్స్లో ఈ విధంగా తయారు చేసి పెట్టుకున్నామంటే స్టవ్ వెలిగించాల్సిన అవసరం ఏమి లేకుండా చిటికలో ఈ విధంగా తయారు చేసుకోవచ్చండి. ఇంకా ఇంకా మరిన్ని ఇలాంటి మెహందీ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా బెల్ ఐకాన్ని, పక్కన బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. మీరు ఇచ్చే లైక్ నాకు చాలా సపోర్ట్గా ఉంటుంది. ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ మెథడ్స్లో నేను మెహందీ వీడియోస్ అన్నీ డిఫరెంట్ డిఫరెంట్ వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తూనే ఉంటానండి. చూస్తున్నారు కదండి ఎంత మంచి కలర్ వచ్చిందో. ఇది పక్కన ఎక్కడా కూడా రెడ్ కలర్లో అంటదండి. ఈ విధంగా అంతా కూడా మనం స్ప్రెడ్ చేసినా కూడా ఎక్కడా కూడా రెడ్ కలర్లో అంటదు. సోప్ పెట్టి క్లీన్ చేసినా కూడా అస్సలు పక్ ఏమి కలర్ అయితే చేంజ్ ఏమీ ఉండదండి. చూస్తున్నారు కదండి ఎంత మంచి కలర్ వచ్చిందో. ఇందులో ఒక మంచి టిప్ ఏంటంటే మనం తీసుకున్నటువంటి కుంకుమ ఏదైతే ఉందో అది మంచిగా రెడ్గా అయ్యేటువంటి కుంకుమ తీసుకోవాలండి. మొత్తం అంతా కూడా ఈజీగా మనము ప్రిపేర్ చేసుకోవచ్చండి. పూర్తిగా వీడియో చూడండి, ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా. చూస్తున్నారు కదండి ఎంత మంచి కలర్ వచ్చిందో. ఇది చాలా డిఫరెంట్ డిఫరెంట్ మెథడ్స్లో అయితే మనం మెహందీస్ అయితే తయారు చేసుకోవచ్చండి. వన్ బై వన్గా నేను అప్లోడ్ చేస్తూనే ఉంటానండి మెహందీ వీడియోస్. అదేవిధంగా ఇంకా మన ఛానల్లో ఓన్లీ మెహందీ వీడియోసే కాదండి, చాలా డిఫరెంట్ డిఫరెంట్ వీడియోస్ ఉన్నాయి. హెయిర్ కేర్ టిప్స్ కానీ, ముగ్గులు అన్నీ మనది ఆల్ ఇన్ వన్ ఛానల్ కాబట్టి అన్ని డిఫరెంట్ డిఫరెంట్ వీడియోస్ అయితే ఉంటాయండి. ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఇది ఎలా తయారు చేసుకోవాలి ఏంటి అనేది వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ డిజైన్ ఎలా అనిపించింది అనేది కూడా డెఫినెట్గా కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. వీడియో ఎలా అనిపించింది అని కూడా కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా అడగండి, నేను ఖచ్చితంగా రిప్లై అయితే ఇస్తానండి. కొద్దిగా సర్ఫ్ తీసుకోండి, ఎక్కువేం అవసరం లేదండి. మనం ప్రిపేర్ చేసుకునేది రెండు చేతులకి రెండు కాళ్ళకి సరిపోతుంది. మనం ఎప్పుడైనా డిజైన్ వేసుకునేటప్పుడు ముందుగా చేతికి డిజైన్ పెన్నుతో గీసుకొని డిజైన్ వేసుకుంటే మనం ఎక్స్పెక్ట్ చేసినటువంటి డిజైన్ చక్కగా వస్తుంది. ఇందులో కొద్దిగా పసుపు యాడ్ చేసుకోండి, కొద్దిగా సర్ఫ్, అదేవిధంగా కొద్దిగా పసుపు యాడ్ చేసుకోండి. ఆ తర్వాత కొద్ది కొద్దిగా చూసుకుంటూ వాటర్ని మిక్స్ చేసుకొని అంతా కూడా చక్కగా మిక్స్ చేసుకోవాలండి. ఇప్పుడు మనకి ఇది పారాణి కలర్లోకి వస్తుంది. కొద్దిసేపు అంతా బాగా ఈ విధంగా మిక్స్ చేస్తూ ఉండాలండి. మనకు ఈ సర్ఫ్ ఉంటుంది కదండి, ఈ సర్ఫ్ అంతా కూడా చక్కగా మెల్ట్ అవ్వాలి. ఇది పారాణి కలర్లోకి టర్న్ అయింది కదండి.
ఈ విధంగా అంతా కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. చూస్తున్నారు కదండి, కాసేపటికి ఇదంతా కూడా బాగా మెల్ట్ అయిపోతుంది. ఇక రెడ్ కలర్ కుంకుమ తీసుకోండి. మీకు రెడ్ కలర్ మెహందీ కావాలనుకుంటే, మీకు మెరూన్ రెడ్ కలర్లో ఉండాలి అనుకుంటే గోరింటాకు మెరూన్ రెడ్ కుంకుమ తీసుకోండి. నేనైతే రెడ్ కలర్ తీసుకున్నానండి. కొద్దిగా మిక్స్ చేసిన తర్వాత ఇది ఇంకాస్త పతలాగా ఉందనిపించింది, అందుకే నేను మరి కొంచెం అయితే యాడ్ చేసుకుంటున్నా. కొద్ది కొద్దిగా చూసుకుంటూ యాడ్ చేసుకోండి. ఈ విధంగా బాగా రెడ్ కలర్లో ఉంటుందండి రెడ్ కలర్ కుంకుమ అయితే. మెరూన్ రెడ్ కుంకుమ అయితే మనకు డార్క్ షేడ్ వస్తుందండి. అది కొద్ది కొంతమంది ఏంటంటే రెడ్ కలర్ షేడ్ ఇష్టపడతారు, కొంతమంది మెరూన్ రెడ్ కలర్ షేడ్ ఇష్టప ఇష్టపడతారు కదండి. అది మీ ఆప్షన్ అండి. మీకు ఏ కుంకుమ అవైలబుల్లో ఉంటే ఆ కుంకుమ తీసుకోండి. కాకపోతే మంచిగా పండే లాంటి కుంకుమ తీసుకోండి. ఇక ముందుగా మనం డిజైన్ వేసుకోవాలనుకుంటున్నప్పుడు ఈ విధంగా పెన్నుతోటి డిజైన్ అయితే గీసుకుంటే మనం ఎక్స్పెక్ట్ చేసినటువంటి డిజైన్ అయితే మనకు నీట్గా వస్తుంది. అగరబత్తిని వెలిగించిన తర్వాత రిమైనింగ్ ఈ విధంగా స్టిక్ ఉంటుంది కదండి, చిన్నది పుల్ల, దీంతో డిజైన్ వేసుకున్నామంటే మనకు చక్కగా మంచిగా డిజైన్ వస్తుందండి. చుట్టూరా ఎడ్జ్ వేసుకున్నట్లయితే మనకు మధ్యలో షేడ్ ఇవ్వడానికి చాలా ఈజీ అవుతుందండి. ఈ డిజైన్ చాలా ఈజీగా వేసుకోవచ్చు. డిజైన్ ఎలా అనిపించింది అనేది డెఫినెట్గా కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. ఎప్పుడైనా సరే డిజైన్ ఫినిషింగ్ నీట్గా రావాలనుకుంటే చుట్టూ ఫస్ట్ అవుట్లైన్ ఇవ్వండి, తర్వాత మనము షేడ్ అలా ఇచ్చామంటే మధ్యలో ఫినిషింగ్ నీట్గా ఉంటుంది. మధ్యలో నుంచి స్టార్ట్ చేసామంటే చుట్టూకి వచ్చేసరికి అదంతా సొట్ట సొట్టగా, అంటే I mean finishing అనేది కరెక్ట్గా రాదు. డిజైన్స్ చాలా బాగున్నాయి అని కమెంట్ చేస్తున్నారండి. Thank you so much అండి. డిజైన్ వేసేది ఫాస్ట్ ఫార్వర్డ్ కాకుండా స్లోగా చూపించమంటున్నారు. ఒకవేళ మేము కూడా వేసుకోవాలనుకుంటే యూజ్ అవుతుంది కదక్క, స్లోగా పెట్టండి అని అడుగుతున్నారు. సో ఒకవేళ ఈ డిజైన్ వేసుకోవాలనుకుంటే మీరు చూసి వేసుకోండి. చాలా సింపుల్గానే ఉందండి డిజైన్, ఏం డిఫికల్ట్గా ఏం లేదు. ఇంకా ఇలాంటి నేను మెహందీ వీడియోస్ అయితే చాలా అంటే చాలా అప్లోడ్ చేస్తూనే ఉంటానండి. ఫస్ట్ నేను ట్రై చేసి రిజల్ట్ వచ్చిన తర్వాత నేను డెఫినెట్గా మీకు అన్నీ అప్లోడ్ చేస్తూనే ఉంటానండి. ఓన్లీ మెహందీ వీడియోసే కాదండి, ఆల్ ఇన్ వన్ ఛానల్ మంది డిఫరెంట్ డిఫరెంట్ వీడియోస్ అయితే, మల్టిపుల్ వీడియోస్ అయితే, మల్టిపుల్ కంటెంట్స్ అయితే ఉంటాయి. కిచెన్ టిప్స్కి సంబంధించి, అదేవిధంగా వెండి అంటే ఇప్పుడు పట్టీలు ఉంటాయి కదండి, నల్లగా అయిపోయినటువంటి పట్టీలు జ్యువెలరీ షాప్కి వెళ్ళి మెరుగు ఎలా పట్టిస్తామో సేమ్ అదేవిధంగా ఇంట్లోనే మెరుగు పట్టుకోవచ్చండి. అది కూడా ఇంట్లో దొరికే వాటితోనే. వన్ బై వన్గా నేను అప్లోడ్ చేస్తూనే ఉంటానండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం వల్ల ఏంటంటే నేను వీడియో అప్లోడ్ చేసినప్పుడు మీకు కూడా వీడియో వస్తుందండి. ప్లీజ్ ఇప్పటి వరకు మీరు లైక్ చేయకపోతే లైక్ చేయండి. ఈ విధంగా మొత్తం అవుట్లైన్ ఇచ్చిన తర్వాత మధ్యలో షేడ్ ఇచ్చేసుకోవచ్చు.
ఇప్పటి వరకు మన ఛానల్ని ఆదరిస్తున్న వారందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలండి. ఎంత thanks చెప్పినా కూడా తక్కువే. చాలా మంచి కమెంట్స్ వస్తున్నాయండి. Thank you so much అండి అందరికీ కూడాను. మీరు లైక్ ఇవ్వడం వల్ల ఏంటంటే మరికొంతమందికి ఈ వీడియో అయితే వెళ్తుందండి. సో ప్లీజ్ లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇక మనము ఫింగర్ టిప్స్కి ఈ విధంగా షేడ్ ఇచ్చుకోవచ్చండి. ఇది ఫింగర్తోనే షేడ్ ఇవ్వచ్చు ఈ విధంగా. చాలా సింపుల్ అండి, నిమిషాల్లో తయారు చేసుకొని పెట్టుకోవచ్చు ఇది. ఎప్పుడైనా సరే మనం ఫింగర్ టిప్స్కి ఈ విధంగా షేడ్ ఇచ్చేటప్పుడు ముందుగా మనం ఫ్రంట్ సైడ్ షేడ్ ఇచ్చిన తర్వాత బ్యాక్ సైడ్ పెట్టుకున్నామంటే నీట్గా వస్తుందండి. మనం కుంకుమని మిక్స్ చేసేటప్పుడు మనము ఈ లిక్విడ్ మరీ లూజ్గా ఉండొద్దు, అదే అలాగని మరీ థిక్గా ఉండొద్దండి. ఈ విధంగా మనము డిజైన్ వేసుకోవడానికి అనుకూలంగా ఉండేలాగా మిక్స్ చేసుకోవాలి. మరీ థిక్గా మిక్స్ చేసుకున్నామంటే డిజైన్ అనేది సరిగా రాదండి. మరీ అలాగని పతలాగున్నా కూడా అంత పక్కకు స్ప్రెడ్ అయిపోతుంది, మాటి మాటికి అంతా కారుతూ ఉంటుందండి డిజైన్ అంతా కూడాను, అసలు సరిగ్గా రాదు. కొద్ది కొద్దిగా కుంకుమని యాడ్ చేసుకుంటూ మిక్స్ చేసుకోండి, మీకు పర్ఫెక్ట్గా వస్తుంది. ఒకవేళ ఫస్ట్ టైం ట్రై చేస్తున్న వాళ్ళైతే ఎక్కడైనా సరే ఒక చిన్న డిజైన్ లాగా అలా వేశారంటే మీకు అర్థమవుతుంది. ఒక చిన్న గీతలాగా గీసారంటే అది పక్కకి ఎంత కారుతుందా లేకపోతే అది గట్టిగా ఉందా మిశ్రమం అనేది మనకు అర్థమవుతుంది. దాన్ని బట్టి కొద్దిగా పసుపు, అదేవిధంగా కొద్దిగా సర్ఫ్ వేసి తర్వాత కొద్దిగా వాటర్ వేసి మళ్ళీ కొద్దిగా ఎక్స్ట్రా ప్రిపేర్ చేసుకోండి. ఒకవేళ గట్టిగా అయితే, లేదు లూజ్గా ఉన్నట్లయితే కొద్దిగా కుంకుమని యాడ్ చేసుకోండి. తమలపాకుతో గోరింటాకు అని చెప్పి మన ఛానల్లో ఉంది కదండి, చాలా బాగా ఆదరిస్తున్నారండి. Thank you so much అండి. అందుట్లో పసుపు పసుపు అదేవిధంగా తమలపాకులతో మనం స్టవ్ వెలిగించకుండా చేసాం కదండి. సున్నం కూడా యూస్ చేసాము. సున్నానికి బదులు వేరే ఏమైనా యూస్ చేయొచ్చు అని అడుగుతున్నారండి. డెఫినెట్గా నేనైతే ఈ గోరింటాకు నా చేతుకున్నది పోవడానికి four to five days minimum పడుతుందండి. ఆ తర్వాత నేను అదే వీడియో చేస్తానండి తమలపాకుతో గోరింటాకు వీడియోలో. సున్నంకి బదులుగా వేరే యూస్ చేసి మనం చేసుకోవచ్చండి. డెఫినెట్గా నేనైతే అప్లోడ్ చేస్తానండి ఒక ఫోర్ డేస్ తర్వాత, ఎందుకంటే ఫోర్ డేస్ వరకు ఇది నా చేతికి అసలు పోదండి. ఫోర్ డేస్ తర్వాత నేను తమలపాకుతో గోరింటాకులో సున్నం యూస్ చేయకుండా, ఇది వరకు మనం అప్లోడ్ చేసిన వీడియోలో సున్నం యూస్ చేసాం కదండి, అది కూడా పాన్ సున్నము.
సున్నంని యూజ్ చేయకుండా మనం ఎలా తయారు చేసుకోవచ్చు అనేది చూపిస్తానండి. చూస్తున్నారు కదండి, ఫింగర్ తోటి నేను ఇక్కడ షేడ్ ఇచ్చాను కదండి, ఎంత చక్కగా పండిందో. మీకు డార్క్ షేడ్ కావాలనుకున్నట్లయితే మెరూన్ రెడ్ కలర్ కుంకుమ యూజ్ చేయండి. నాకైతే ఈ కలరే నచ్చుతుందండి, బాగా రెడ్డిష్గా దొండపండు కలర్ అంటాం కదండి, చాలా బాగుంటుంది. అంత విధంగా రుద్దినా కూడా పక్కన ఎక్కడా కూడా స్ప్రెడ్ అవ్వదండి. సోప్ పెట్టి కూడా మీరు క్లీన్ చేసుకోవచ్చు. మనం తీసుకునేటువంటి కుంకుమ అనేది మంచిగా ఉండాలండి. చూస్తున్నారు కదండి, ఎక్కడ కూడా పక్కన స్ప్రెడ్ అవ్వలేదు. అదేవిధంగా మనకు బాగా అంత క్లీన్ చేసినా కూడా కలర్ కూడా ఏమీ చేంజ్ అవ్వలేదు. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కమెంట్ సెక్షన్లో అడగండి, నేను తప్పకుండా రిప్లై ఇస్తానండి. ఇప్పటి వరకు మీరు లైక్ చేయకపోతే ప్లీజ్ లైక్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలాంటి మంచి మంచి మెహందీ వీడియోస్ అయితే మీ ముందుకు వస్తూనే ఉంటాను. ఎవ్రీ ఫోర్ ఫైవ్ డేస్కి ఒక మెహందీ వీడియో అయితే డెఫినెట్గా వస్తుందండి. ఈ చేతుకున్నటువంటి గోరింటాకు పోవడం ఆలస్యం, నేనైతే తప్పకుండా గోరింటాకు వీడియో అయితే తీస్తూ ఉంటానండి. ఈ మధ్య రో మధ్య మధ్యలో రోజులు మాత్రం ఇక కిచెన్ టిప్స్ కానీ, హెయిర్ కేర్ టిప్స్ కానీ, వెండికి ఎలా మెరుగు పెట్టుకోవాలి, రోల్డ్ గోల్డ్ వాటికి ఎలా మెరుగు పెట్టుకోవాలి, అదేవిధంగా యూస్ఫుల్ అయ్యేటువంటి వీడియోస్ అయితే డెఫినెట్గా నేను వన్ బై వన్గా అప్లోడ్ చేస్తూ ఉంటానండి. డిజైన్ ఎలా అనిపించింది, అదేవిధంగా వీడియో ఎలా అనిపించింది అనేది కూడా మీరు షేర్ చేసుకోండి. Bye friends, see you next video. Love you all.